నమస్తే, Santosh. Welcome to story board. ఏపీలో ఎన్నికల వేడి రోజు రోజుకు పెరుగుతోంది. పార్టీలన్నీ క్షేత్రస్థాయిలో హడావిడి చేస్తున్నాయి. సిద్ధం సభలతో వైసీపీ, రా కదలిరా సభలతో టీడీపీ నువ్వా నేనా అన్నట్టుగా తలపడుతున్నాయి. జనసేనలో కూడా అంతర్గతంగా ఎన్నికల వ్యూహంపై ప్రిపరేషన్ జరుగుతోంది. ఏపీలో ఏ పార్టీ వ్యూహం ఏంటి? టీడీపీ జనసేన పొత్తులో సమస్యలేంటి? వైసీపీ ఆలోచన ఏంటి? జనసేనతో సీట్ల సర్దుబాటుపై టీడీపీ అధినేత చంద్రబాబు పవన్తో చర్చలు జరిపారు. అయితే రెండు పార్టీల మధ్య ఓట్ల బదిలీపై భిన్నాభిప్రాయాలున్నాయి. ఇప్పటివరకు ఏ పార్టీ ఎక్కడ పోటీ చేసేది తేలలేదని ప్రత్యర్థులు గేలి చేస్తున్నారు. అయితే ఎవరెక్కడో అధినేతలకు అవగాహన ఉందని, వైసీపీని సస్పెన్స్లో పెట్టడమే వ్యూహమనే వాదన కూడా వినిపిస్తోంది.
టీడీపీ జనసేన మధ్య పొత్తు ఖరారై కొన్ని నెలలైంది. కానీ పొత్తు ఉన్నట్టే అనే భావనైతే 2 ఏళ్ల ముందు నుంచే ఉంది. కానీ ఇప్పటికీ సీట్ల సర్దుబాటు కొలిక్కి రాకపోవడం రెండు పార్టీల్లోనూ చర్చనీయాంశంగా ఉంది. పొత్తుకు కీలకమైన ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. జనసేన ఓట్లు టీడీపీకి బదిలీ అవుతాయి. కానీ టీడీపీ ఓట్లు జనసేనకు బదిలీ అవుతాయా అనేది మరో ప్రశ్న. ఎవరి ఓట్లు ఎవరికి బదిలీ కాకపోయినా పొత్తు లక్ష్యం నెరవేరదనే అభిప్రాయం ఉంది. దీనిపై క్లారిటీ రావాలంటే సీట్ల సర్దుబాటు కసరత్తు త్వరగా పూర్తవ్వాలనే వాదన వినిపిస్తోంది. పొత్తు విషయంలో రెండు పార్టీల అధినేతలకు స్పష్టమైన అవగాహన ఉంది. అక్కడక్కడా శ్రేణులు ఆవేశపడ్డా అంతిమంగా పొత్తు తప్పదనే క్లారిటీ అందరికీ ఉందనే అభిప్రాయాలున్నాయి. సీట్ల సర్దుబాటు విషయంలో వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారనే ప్రచారం బాగా జరుగుతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
చంద్రబాబు, పవన్ స్థాయిలో ఏ పార్టీ ఎన్ని సీట్లలో ఎక్కడెక్కడ పోటీ చేస్తుందనే అంశాలపై స్పష్టత ఉందని చెబుతున్నారు. అదేదో కార్యకర్తలకు కూడా చెప్పొచ్చుగా అనుకోవచ్చు. కానీ ముందే బహిర్గతం చేసి వైసీపీకి అప్రమత్తమయ్యే అవకాశం ఎందుకివ్వాలనే ఆలోచనలో నేతలున్నారనే వాదన వినిపిస్తోంది. ఎన్నికల కోసం వైసీపీ వేయాల్సిన ఎత్తులన్నీ వేస్తోందని, వారి కసరత్తు పూర్తయ్యాకే అసలు వ్యూహం బహిర్గతం చేయాలి అనేది కూటమి ఆలోచనగా ఉంది. లాస్ట్ పంచ్ మనదే కావాలని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఓ నిర్ణయానికొచ్చారని కొందరు నేతలు చెబుతున్నారు. మరి అసలేం జరుగుతుంది అనేది తెలియాలంటే అధినేతలు పెదవి విప్పాల్సిందే అంటున్నాయి రెండు పార్టీల శ్రేణులు. టీడీపీ జనసేన పొత్తు విషయంలో సందిగ్ధత ఉందనే ప్రచారం గట్టిగా జరుగుతోంది. వైసీపీ పనిగట్టుకుని పనిచేస్తుందని రెండు పార్టీల నేతలు మండిపడుతున్నారు. అయితే అధినేతలు మాత్రం ప్రత్యర్థులను అనుకోవడమే మంచిదనే ఆలోచనతో కనిపిస్తున్నారు. చివరి వరకు అసలు వ్యూహం తెలియకపోతే ఖచ్చితంగా తమకు అడ్వాంటేజ్ అవుతుందనే అభిప్రాయంతో ఉన్నారు. సీట్ల సర్దుబాటు ఖరారు కాకముందే కొందరు నేతల నిజస్వరూపం బయటపడ్డము మంచిదే అనే ధోరణి కనిపిస్తోంది. ఎన్నికలకి ఇంకా 2 నెలల టైముంది. అప్పుడే సీట్ల కోసం ఒత్తిళ్లు, కంగాళి ఎందుకు అనేది అధినేతల ప్రశ్న. మొదట అందరూ కలిసికట్టుగా క్షేత్రస్థాయిలో పనిచేయాలని, ఎవరికి టికెట్ ఇచ్చినా గెలిచేలా, ప్రజల మనసులు గెలిచేలా ఉండాలనే వ్యూహం కనిపిస్తోంది.
పొత్తంటే కేవలం నెంబర్ గేమ్ కాదని గుర్తించుకోవాలి అనేది కూటమి వ్యూహంగా కనిపిస్తోంది. మొదట రెండు పార్టీలు అధినేతల దగ్గర నుంచి క్యాడర్ వరకు కలిసి పనిచేయాలని, ఆ తర్వాత ఓటు బ్యాంకులు కలిసి బలమైన ఓటు బ్యాంకుగా రూపాంతరం చెందాలని కోరుకుంటున్న పరిస్థితి. ఇవి సరిగ్గా జరిగితే అప్పుడు సీట్ల సర్దుబాటు, ఎవరెక్కడ పోటీ చేస్తారు అనేది పెద్ద విషయం కాదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ప్రతి విషయం ఇప్పటినుంచే బయటకు చెప్పాలని కోరుకోవడం అంత తెలివైన పని కాదంటున్నాయి రెండు పార్టీలు. వైసీపీ ఒంటరి పోరు చేస్తుంది కాబట్టి ముందస్తు కసరత్తు చేస్తూ అన్నీ బయటకు చెబుతోందని, కానీ మనం పొత్తులో ఉన్నామని గుర్తించుకోవాలని క్యాడర్కు హితవు చెబుతున్నాయి. గత ఎన్నికల ఫలితాల్ని విశ్లేషించుకుని అప్పుడు చేసిన పొరపాట్లు పునరావృతం కాకుండా మెరుగైన ఎన్నికల సన్నద్ధత దిశగా వ్యూహం అవసరం. ఈ వ్యూహం సరిగ్గా ఉండాల్సిన అవసరం గుర్తించకుండా ఎన్ని సీట్లు వస్తాయనే అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన పనిలేదనే వ్యూహంతో కూటమి కనిపిస్తోంది. రెండు పార్టీలకు అంతర్గతంగా ఒత్తిళ్లున్నా వైసీపీ ట్రాప్లో పడకుండా పనిచేయాలనే ఉద్దేశంతో కనిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీ సంగతేంటో తేల్చాల్సి ఉంది. ఒకవేళ ఆఖరి నిమిషంలో బీజేపీ పొత్తులోకొచ్చినా అకామిడేట్ చేసేలా వ్యూహం ఉండాలనే ఉద్దేశం కనిపిస్తోంది. ఏది ఏమైనా విజయం సాధించి తీరాలనే బలమైన సంకల్పంతో రెండు పార్టీలు పనిచేస్తున్నాయి.
అంటే మా యువతలందరినీ హోటల్లో సర్వర్లుగా చేస్తామంటున్నారు. నేను ఐటీలో మిమ్మల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని నా ఆకాంక్ష. ఏం తమ్ముళ్ళు, రెండో ఒకటేనా? రెండో ఒకటేనా అని అడుగుతున్నా. Both are not the same.
TDP Janasena కూటమి అంతర్గత వ్యూహం ఉందనే చర్చ జరుగుతున్నా క్యాడర్కు క్లారిటీ ఇవ్వాల్సిన పనిలేదా అనే ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. కొందరు సీనియర్లు కూడా తమ సీటు గురించి కంగారు పడ్డం, రెండు పార్టీలు ఈ సీటు మాదే అనుకోవడం మంచిదేనా అనే సందేహాలు కూడా ఉన్నాయి. కానీ ఇదంతా కింది స్థాయిలో జరుగుతోందని, అధినేతలు మాత్రం కంగారు పడొద్దని చెబుతూనే ఉన్నారని అంటున్నారు. వైసీపీ సర్కారుపై ప్రజల్లో వ్యతిరేకత ఉందని భావిస్తున్న చంద్రబాబు రా కదిలిరా సభలకు జనం నుంచి మంచి స్పందన వస్తోందని కూడా గుర్తిస్తున్నారు. ఇదే సంగతి పార్టీ నేతలు క్యాడర్కు చెప్పి మొదట ప్రజాదరణ పెంచుకోవాలని సూచిస్తున్నారు. ఎంతమంది నేతలు అలా పనిచేస్తున్నారో కూడా మానిటరింగ్ జరుగుతుందనే వాదన వినిపిస్తోంది. జన సైనికులకు కూడా పొత్తు విషయంలో ఎక్కడికక్కడ కోఆర్డినేషన్ చేసుకోవాలని పవన్ సూచిస్తున్నారు. పొత్తు ఉన్నప్పుడు రెండు పార్టీల్లో ఎవరు బలపడ్డా అంతిమంగా కూటమికే లబ్ధి జరుగుతుందనే కోణంలో ఆలోచించాలంటున్నారు. నిజానికి పొత్తు విషయంలో రెండు పార్టీల్లో కంటే వైసీపీ ప్రోద్బలంతో జరుగుతున్న ప్రచారం వల్లే అనుమానాలొస్తున్నాయని కూడా అధినేతలు గుర్తించారనేది క్యాడర్ మాట. మరి అంతిమంగా ఎన్నికలకు ఎలాంటి వ్యూహంతో ముందుకొస్తారో అనేది చూడాల్సి ఉంది.
సీట్ల సర్దుబాటు గురించి పెద్దగా కంగారు పడాల్సిన పనిలేదనే వాదన కూడా వినిపిస్తోంది. అటు టీడీపీ, ఇటు జనసేన నియోజకవర్గాల్లో బలాబలాలపై సొంత సర్వేలు జరిపాయనే అభిప్రాయాలున్నాయి. ఈ సర్వేల ఆధారంగా చాలా నియోజకవర్గాలపై అంతర్గత అవగాహన వచ్చేసిందని, బయట ప్రచారం జరుగుతూ ఉన్నట్టుగా చాలా సీట్లపై మడతపేచి ఏమీ లేదని రెండు పార్టీల నేతలు చెబుతున్నారు. కేవలం కొన్ని సీట్ల దగ్గరే సమస్యలున్నాయని, అవి కూడా చర్చల తర్వాత సర్దుకుంటాయని అంటున్నారు. ఎక్కడ సమస్యలొస్తాయి, వాటిని ఎలా సర్దుబాటు చేయాలో అధినేతలకు అవగాహన ఉందని చెబుతున్నారు. వైసీపీ ఇప్పటికే జాబితాల పేరుతో భారీగా మార్పులకు శ్రీకారం చుట్టింది. జగన్ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయనే విషయం తెలిసిపోతుంది అనేది కూటమి అంచనా. దీనికి విరుగుడుగా ఎత్తుకు పై ఎత్తు వేయడానికే టైం తీసుకుంటున్నామనే వాదన వినిపిస్తోంది. మరి ఈ వాదనలో నిజానిజాలు ఏంటి అనేది రాబోయే రోజుల్లో తేలిపోతుంది.
ప్రతిపక్షాల పొత్తులతో సంబంధం లేకుండా ఒంటరి పోటీకి సై అంటోంది వైసీపీ. సామాజిక సమీకరణాలతో గెలుపు ఉట్టికొట్టాలనే వ్యూహంతో కనిపిస్తోంది. సంక్షేమ పథకాలు గట్టి ఓటు బ్యాంకు తయారు చేశాయని, గెలుపు ఖాయమని లెక్కలేసుకుంటోంది వైసీపీ.
ఎన్నికలకు అందరికంటే ముందే రెడీ అయ్యారు జగన్. ప్రత్యర్థులు ఇంకా సీట్ల సర్దుబాటు తేల్చకుండానే సిద్ధమంటూ జనంలోకి వచ్చేశారు. కసరత్తు కూడా దాదాపుగా పూర్తి చేశారు. విజయంపై జగన్కు చాలా నమ్మకం ఉందని వైసీపీ క్యాడర్ చెబుతోంది. చాలా సర్వేలు, అభిప్రాయ సేకరణల తర్వాతే జగన్ ఎన్నికల వ్యూహానికి పదును పెట్టారని అంటోంది. ప్రత్యర్థులకు అందనంత దూరంలో జగన్ ఉన్నారు అనేది వైసీపీ అభిప్రాయం.
ఈ రోజు నుంచి కేవలం మరో 60 రోజుల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల ప్రజాక్షేత్రంలో పోరాడటానికి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధమని దిక్కులు పిక్కటిల్లేలా చెప్పండి, సిద్ధమా అని అడుగుతా ఉన్నాను.
వైసీపీ మొదట్నుంచి ఒంటరి పోరే అని చెబుతోంది. అందుకు తగ్గట్టుగానే ఎన్నికలకు ప్రిపేర్ అవుతోంది. అధికారంలోకి వచ్చిన 2.5 ఏళ్ల తర్వాత జరిగిన కేబినెట్ పునర్వ్యవస్థీకరణ దగ్గర్నుంచే ఎన్నికల వ్యూహాలు మొదలయ్యాయనే వాదన కూడా ఉంది. రీజనల్ కోఆర్డినేటర్ స్థాయిలోనే టార్గెట్లిచ్చారని, మంత్రులకు బాధ్యతలు అప్పగించారని వైసీపీ క్యాడర్ గుర్తు చేస్తోంది. ఓవరాల్గా ప్రభుత్వ పాలన కారణంగా ప్రజలంతా వైసీపీకి సుముఖంగానే ఉన్నారనే, ఇక ఈ పాజిటివిటీని ఓట్లుగా బదిలీ చేయడమే మిగిలి ఉందని జగన్ స్పష్టంగా చెబుతున్నారు. అందుకోసం ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఎక్కువసార్లు కలవాలని, పథకాల లబ్ధిదారులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని దిశానిర్దేశం చేశారు. జగన్ సిద్ధం సభలు కూడా బాగా జరుగుతున్నాయని వైసీపీ అభిప్రాయపడుతోంది. ఎన్నికలకు చాలా ముందే నగారా మోగించడం ద్వారా జగన్ ప్రతిపక్షాలను ఒత్తిడిలోకి నెట్టారని ఆ పార్టీ నమ్ముతోంది. నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పు కూడా ఛాన్స్ తీసుకోవద్దనే చేస్తున్నారని, బలహీనతల్ని బలాలుగా మార్చుకునే ప్రయత్నం జరుగుతోందని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఇన్ఛార్జీల మార్పుల విషయంలో మొదట్లో వచ్చిన అసంతృప్తులు కూడా తర్వాత చల్లబడ్డాయని వైసీపీ గుర్తు చేస్తోంది. ఎలాంటి లాబీయింగ్లు, ఒత్తిళ్లకు తావివ్వని జగన్ వైఖరే దీనికి కారణమని చెబుతోంది.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
పంచతులసి.
5 ఏళ్లలో లక్షల కోట్ల రూపాయలు నగదు బదిలీ రూపంలో కోట్ల మంది జనం ఖాతాల్లో వేశామని జగన్ చెబుతున్నారు. ప్రతి కుటుంబానికి మంచి చేశామని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. మంచి జరిగిందని నమ్మితేనే ఓటు వేయమని ధైర్యంగా సవాల్ చేస్తున్నారు. జగన్ స్పీచ్లు విన్నాక క్యాడర్లోనూ కొత్త ఉత్సాహం వస్తుందని నేతలు చెబుతున్నారు. Why not 175 అనేది నినాదం కాదు, నిజం కావాల్సిందే అనే పట్టుదలతో కనిపిస్తున్నారు జగన్. అందుకోసం కావాల్సిన సరంజామా అంతా సిద్ధం చేస్తున్నారు. పాలనలో ప్రజాదరణ పొందాం, పథకాలు ఖచ్చితంగా అమలు చేశాం, మేనిఫెస్టోలో హామీలు 99% నెరవేర్చాం, అక్కడక్కడా వ్యతిరేకత ఉన్న ఇన్ఛార్జీలను కూడా మార్చేశాం. గెలుపుకు ఇంతకంటే ఏం చేయాలని జగన్ నేతల్ని ప్రశ్నిస్తున్నారు. తాను చాలా వరకు పని పూర్తి చేశానని, ఇక మిగిలింది ఓట్లు వేయించడమేనని చెప్పేస్తున్నారు. ఇక తేడా వస్తే నేతల నిర్లక్ష్యమే తప్ప మరో కారణానికి తావులేదని జగన్ తేల్చేశారు. దీంతో ఎవ్వరూ కారణాలు చెప్పడానికి అవకాశం ఉండదు అనేది వైసీపీ క్యాడర్ మాట. జగన్ తాను చేయాల్సిన పని చేసి నేతలకు టార్గెట్లిచ్చారని చెబుతున్నారు. ఎక్కడా దారి తప్పకుండా జాగ్రత్తలు తీసుకున్నారని అంటున్నారు. ఎన్నికల్లో గెలిచి తీరాల్సిందే, రెండో ఆలోచన పెట్టుకోవద్దని గట్టిగా చెబుతున్నారు జగన్. ఇన్ని స్కీములిచ్చాక కూడా, ఇంతమందికి మేలు చేశాక కూడా అనుమానాలు ఎందుకొస్తాయని ఆయన నిలదీస్తున్నారు. జగన్ ఎన్నికల వ్యూహం స్పష్టంగానే ఉందని ఇప్పటికే రీజనల్ కోఆర్డినేటర్లకు కూడా చెప్పేశారనే ప్రచారం జరుగుతోంది. మరీ ముందస్తు కసరత్తు అవసరమా అనే ప్రశ్నలు కూడా లేకపోలేదు. అయితే ఏం చేయాలో స్పష్టత ఉన్నప్పుడు చివరి వరకు ఎటూ తేల్చకుండా ఉండాల్సిన పనేముందని జగన్ ఎదురు ప్రశ్నిస్తున్నారు. దీంతో జగన్కు పూర్తి క్లారిటీ ఉందని వైసీపీ పూర్తి నమ్మకంతో కనిపిస్తోంది. ఓవైపు వ్యూహరచన చేస్తూనే మరోవైపు జనంలోకి వెళ్తున్న జగన్ ఎన్నికల ప్రచారాన్ని భీమిలి సభతో మొదలుపెట్టారు. క్లస్టర్ల వారీగా జగన్ సభలు ఉంటాయని వైసీపీ చెబుతోంది. ఒక్కో క్లస్టర్కు 4 నుంచి 5 జిల్లాలు ఉండేలా ప్రణాళిక రచిస్తున్నారు. ఎన్నికల కోసం అన్ని పార్టీల కంటే ముందుగానే సన్నద్ధత మొదలుపెట్టింది వైసీపీ. సందర్భం వచ్చినప్పుడల్లా పార్టీ మొత్తం యాక్టివేట్ అయ్యేలా కార్యక్రమాలకు రూపకల్పన చేసింది. ఎమ్మెల్యేల భాగస్వామ్యం ఉండేలా ప్రణాళిక రచించింది. ఒకవైపు టాస్క్లివ్వడం, మరోవైపు పనితీరును జగన్ విశ్లేషించడం, అవసరమైన నేతల్ని పిలిచి క్లాసులు పీకడం, ఇలా అంతా ఒక సైకిల్లా జరుగుతూ వచ్చింది. ఎక్కడెక్కడ లోటుపాట్లున్నాయి, బలహీనతల్ని బలాలుగా ఎలా మార్చాలి అనే కసరత్తు జరిగింది. సామాజిక సమీకరణాల్ని కూడా పరిగణలోకి తీసుకుని ఇన్ఛార్జీల మార్పులు జరుగుతున్నాయి. ఎక్కడా ఇమడని వారికి మాత్రమే టికెట్లివ్వకుండా పక్కన పెడుతున్నారు. మళ్లీ అధికారం దక్కకుండా ఉండడానికి సరైన కారణం లేదనేది వైసీపీ భావన. పూర్తిగా జగన్ భుజాలపై, జగన్ శక్తిపై నిలబడిన పార్టీ వైసీపీ. దానికి తగ్గట్టుగానే జగన్ కేంద్రంగానే ప్రచారానికి వ్యూహం ఖరారైపోయింది. సభలు కూడా మొదలైపోయాయి. జగన్ భీమిలి సభతో క్యాడర్కు జోషొచ్చేసింది అంటోంది వైసీపీ. మిగతా సభలు కూడా జరిగితే పార్టీని ఎవ్వరూ ఆపలేరనే ధీమా వ్యక్తం చేస్తోంది. Why not 175 అనే బలమైన నినాదం తీసుకున్న జగన్ ప్రచార వ్యూహం కూడా అంతే బలంగా రూపొందించారు అనేది వైసీపీ మాట.
జగన్ ధైర్యంగా తీసుకుంటున్న నిర్ణయాలే తమకు భారీ గెలుపు తెచ్చిపెడతాయని వైసీపీ నేతలంటున్నారు. గ్రౌండ్ లెవెల్లో తమకే సానుకూలత ఉందని, ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుందనే ప్రచారంలో నిజం లేదంటోంది వైసీపీ. విపక్షాల మైండ్ గేమ్కు దీటుగా జవాబిస్తామంటోంది. అసలు అభ్యర్థుల ప్రకటనతోనే సగం ఎన్నికలు గెలవాలనే లక్ష్యం పెట్టుకుంది వైసీపీ. వరుసగా రెండోసారి అధికారంలోకి రావడం ఖాయమేనంటున్న వైసీపీ 175కు 175 సీట్లు గెలిచి చూపించి జగన్ మాటను నిజం చేస్తామంటోంది. ప్రతిపక్షాలకు అభ్యర్థులే లేరని, వారితో తమకు పోటీ ఏంటని ధీమా వ్యక్తం చేస్తోంది. వైసీపీ ఎత్తులకు పై ఎత్తులు వేయాలనుకున్నా ఫలితంలో మార్పు రాదని నమ్మకంగా ఉంది.
ఏపీలో మరోసారి అధికారం కోసం వైసీపీ ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో టీడీపీ కసిగా పనిచేస్తున్నాయి. ఎన్నికలకు ఇంకా 2 నెలల సమయమే ఉంది. మరి పోలింగ్ నాటికి ఓటర్లు ఎలా స్పందిస్తారనేది కీలకంగా మారింది.
విభజన జరిగిన 10 ఏళ్లకు ఏపీలో జరిగే ఎన్నికలు కీలకమని పార్టీలు భావిస్తున్నాయి. ఎవరికి వారే తమ వ్యూహరచనను తుది దశకు తీసుకొస్తున్నారు. ఇప్పటినుంచే ఓటర్ల మూడ్ మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలకి ఇంకా 60 రోజులే ఉంది. ఇప్పటిదాకా ఏం జరిగింది అనేది అప్రస్తుతం. ఇక నుంచి జరిగేదే కీలకమని క్యాడర్కు హితబోధ చేస్తున్నాయి. గత జల సేతు బంధనాలు వదిలేసి భవిష్యత్తుపై మనసు పెట్టి పనిచేయాలని చెబుతున్నాయి. ప్రతి పార్టీ కింది స్థాయి వరకు యాక్టివ్ అయిపోయింది. బూత్ కమిటీలు, నియోజకవర్గ స్థాయి కమిటీల సంగతేంటని చూసుకునే ప్రక్రియ మొదలైపోయింది. ఇప్పటిదాకా ఏం చేశాం, ఇంకా చేయాల్సిందేంటి అనే అంశాలపై ఫోకస్ పెట్టాయి పార్టీలు. నిజానికి ఈ 2 నెలలు సరైన వ్యూహంతో పనిచేస్తే గెలుపు దక్కినట్టే అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాయి పార్టీలు. ఎన్నికల కోసం తమదైన వ్యూహరచన చేస్తున్నాయి పార్టీలన్నీ. ప్రధాన పార్టీలు ప్రాంతీయ పార్టీలు కావడంతో సంకుల సమరం జరగడం ఖాయంగా కనిపిస్తోంది. ఇప్పటినుంచి ఎన్నికలు జరిగే వరకు పరిస్థితులు మారినా, అనూహ్య పరిణామాలు జరిగినా, ఊహించని అంశాలు తెరపైకి వచ్చినా, అసలేం జరిగినా సరే లెక్క తప్పకూడదనే టార్గెట్తో ముందుకెళ్తున్నాయి పార్టీలు. ప్రతి పార్టీ ఎన్నికల్ని సీరియస్గా తీసుకుంటోంది. గత చరిత్రను తవ్వుకోకుండా ఈ ఎన్నికలే లక్ష్యంగా చేయగలిగినంత పని చేసుకుంటోంది. గట్టిగా కష్టపడితే గెలుపు ఖాయమే అని ప్రతి పార్టీ నమ్ముతోంది. మన వల్ల కాదులే అని ఎవ్వరూ అనుకోవడం లేదు. సమీకరణాలు అనుకూలించటం లేదు. పరిస్థితులు కలిసి రావడం లేదు. ఇలాంటి చర్చలకు తావివ్వడం లేదు. ఏం చెప్పొద్దు, గెలవాలంటే ఏం చేయాలో అది చేయండని పార్టీలన్నీ నేతలకు హితబోధ చేస్తున్నాయి. దీంతో ఎన్నికల వాతావరణం చాలా ముందే వచ్చేసింది. ఇంత ముందస్తుగా మొదలైన హడావిడి చూసి నేతలు ముక్కున వేలేసుకుంటున్నారు. టికెట్ల కోసం ప్రయత్నాలు కూడా చాలా ముందే చేసుకోవాల్సొస్తోంది. పొరపాటున ఎవరికైనా సీటు ఖరారైతే ఇప్పటినుంచే ఖర్చు పెట్టుకోవాలా అనే ఆవేదన ఒకవైపు, సీటు ఖరారు కాకపోతే అవుతుందో లేదో అన్న టెన్షన్ మరొక వైపు కనిపిస్తోంది. ఏపీలో చాలా నియోజకవర్గాల్లో ద్విముఖ పోరే ఉండే ఛాన్స్ ఉందని అంచనా. సంక్షేమ పథకాలు గెలిపిస్తాయనే ఆశతో ఉన్న వైసీపీ ఒకవైపు ఉంటే, టీడీపీ జనసేన కూటమి మరోవైపు నిలబడుతోంది. ప్రధాన పార్టీలు అప్పుడే కథన రంగంలోకి దూకి సవాళ్లు ప్రతి సవాళ్లతో ఏపీలో పూర్తిస్థాయి ఎన్నికల వాతావరణం తీసుకొచ్చేశాయనడంలో ఎలాంటి సందేహం లేదు. గత ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రధాన పార్టీలు వ్యూహరచన చేస్తున్నాయి. ఆ ఓట్ల శాతం మారిన పరిస్థితుల్లో తగ్గిందా పెరిగిందా అనే చర్చ కూడా జరుగుతోంది. తగ్గితే ఇందుకు తగ్గింది, పెరిగితే ఇందుకు పెరిగిందని ఎవరికి వారు విశ్లేషించుకుంటున్నారు. పార్టీ ఏదైనా అభ్యర్థి ఎంపిక మాత్రం ఆషామాషీగా జరగడం లేదు. ఎవరికి వారు ప్రత్యర్థి ఎత్తులకు పై ఎత్తులు వేసే ప్రయత్నంలో ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో ఏ అంశాలు ప్రధాన అంశాలవుతాయి, కొత్తగా తెరపైకొచ్చే అంశాలు ఏంటి అనేది తేలాల్సి ఉంది. గోడ దూకుళ్లు కూడా అప్పుడే మొదలైపోయాయి. మరి ఇవి ముందు ముందు ఏ రూపు తీసుకుంటాయి, ఏ పార్టీకి అడ్వాంటేజ్ అవుతాయి, ఎవరికి వర్కౌట్ అవుతాయి, ఎవరి కొంప ముంచుతాయనే విషయాలన్నీ తేలాల్సి ఉంది. ఇప్పటికే ఏపీలో క్షేత్రస్థాయిలో ప్రచారం మొదలైపోయింది. దీంతో పార్టీలకు జనం నుంచి ఫీడ్బ్యాక్ అందుతోంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ఫీడ్బ్యాక్ ఆధారంగానే వ్యూహాలు మారినా ఆశ్చర్యపోనక్కర్లేదనే వాదన కూడా ఉంది. వ్యూహరచనకు ముందు గత 5 ఏళ్లలో ఏం జరిగింది, ఏ అంశానికి జనస్పందన ఎలా ఉంది అనే విషయాలు బేరీజు వేశారు నేతలు. ఏ విషయమైనా కేవలం ఒకే కోణంలో ఆలోచించొద్దని అన్ని కోణాల్లో విశ్లేషించాలనే ఉద్దేశంతో వర్కౌట్ చేశారు. ప్రస్తుతం వైసీపీ స్కీములకు పోటీగా టీడీపీ కూడా ఎన్నికల హామీల పేరుతో స్కీములు ప్రకటించింది. జనం ఎవరి స్కీములకు జైకొడతారు అనేది ఆసక్తికరం. ఇక అభివృద్ధి గురించి కూడా గట్టిగా చర్చించాలని టీడీపీ కోరుకుంటోంది. ఈ విషయం గ్రహించిన వైసీపీ ధీటుగా కౌంటర్లిస్తోంది. ఇప్పటికే టీడీపీ రాజధాని అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. త్వరలో హోదా అంశాన్ని కూడా తెరపైకి తెచ్చే అవకాశం ఉంది. అటు వైసీపీ కూడా ఈ రెండు ప్రధాన అంశాల విషయంలో జనానికి ఏం చెప్పాలో నిర్ణయించుకుందనే వాదన వినిపిస్తోంది. మొత్తంగా ఈసారి ఏపీ ఎన్నికల్లో రాజకీయం మరింత రసవత్తరంగా జరగడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రధాన పార్టీలతో పాటు మిగతా పార్టీలు కూడా యాక్టివేట్ అయి పనిచేయడంతో సమీకరణాలు మారతాయా లేదా అనేది మరో చర్చ. మరి ఈసారి ఏపీ ఓటర్లు ఏ పార్టీని ఆదరిస్తారు, ఎవరి వాదనకు జయకొడతారు అనేది తేలాల్సి ఉంది. ప్రస్తుతం ఏపీలో జరుగుతున్న రాజకీయం చూస్తుంటే రోజురోజుకు పరిస్థితులు వేగంగా మారిపోతున్న సీన్ కనిపిస్తోంది. నోటిఫికేషన్ రాకముందే ఇంత హడావుడి ఉంటే ఇక నోటిఫికేషన్ వచ్చాక పరిస్థితి ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ప్రధాన పార్టీలు ఎన్నికల కోసం యుద్ధ సన్నద్ధతతో కనిపిస్తున్నాయి. అవసరమైతే అప్పటికప్పుడు అమలు చేయడానికి కూడా వ్యూహాలను పదిలపరుచుకుంటున్నాయి. రేపే ఎన్నికలు అన్నట్టుగా రెడీగా ఉండాలని అధినేతలు ఆదేశాలిచ్చేశారు. ఇక సమయం లేదు, రిలాక్స్ అయ్యే ఛాన్సే లేదంటున్నారు. అధినేతల స్థాయిలోనే అత్యంత అప్రమత్తత రావడంతో అదే సీరియస్నెస్ క్యాడర్ స్థాయి వరకు వెళ్లిపోయింది. ఎన్నికలకు ఎన్ని రకాలుగా సిద్ధం కావాలో అన్ని రకాలుగా సిద్ధం కావాలని, గతం కంటే ముందే కసరత్తు మొదలు కావడాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేతలకు సూచనలున్నాయి. దీంతో ఈసారి తేడా వస్తే గతంలో మాదిరిగా పార్టీపై తోసేసే పరిస్థితి లేదు. ప్రతి నేత బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఫలితానికి బాధ్యత తీసుకోవాల్సిందే. ఎవరినైనా ఎప్పుడైనా నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టడానికి పార్టీలు వెనకాడడం లేదు. గెలుపే అంతిమ లక్ష్యం, విజయం కంటే ఎవరూ ఎక్కువ కాదు, ఏదీ ముఖ్యం కాదు అని చెబుతున్నాయి పార్టీలన్నీ. ఇదే ఇప్పుడు ఏపీలో ప్రధాన పార్టీల ఏకైక నినాదంగా కనిపిస్తోంది. మరి ఏపీ ఓటర్లు ఏ పార్టీని ఆశీర్వదిస్తారు అనేది తేలాల్సి ఉంది.